Vidya Pravesh ఒకటో తరగతి పిల్లలకి తొంభై రోజుల శిక్షణలో పద్నాలుగవ రోజు. ఫస్ట్ది లాంగ్వేజ్ అండ్ లిటరసీ డెవలప్మెంట్. ఈ లాంగ్వేజ్ అండ్ లిటరసీ డెవలప్మెంట్లో భాగంగా వీళ్ళకి చేయించవలసినటువంటి యాక్టివిటీ పిల్లలతో జ్ఞానేంద్రియాల గురించి మాట్లాడించాలి. మనం ఈ పనులు వేటి వేటితో ఏ ఏ జ్ఞానేంద్రియాలతో చేస్తాము అంటే కళ్ళతో ఏం చేస్తాం, చెవులతో ఏం చేస్తాం, నోటితో ఏం చేస్తాం, ఇలాగ పిల్లల్ని క్వశ్చన్స్ అడుగుతూ వాళ్ళ ద్వారా వీలైనన్ని క్వశ్చన్స్ అడిగి ఆన్సర్స్ అనేవి రంపించాల్సి ఉంటుంది.
ఓకేమా, మనకి ఏమేం బాడీ పార్ట్స్ ఉన్నాయి చెప్పండి.
ముక్కు, చెవు, తల, కళ్ళు, చేతులు, కాళ్ళు, మోకాళ్ళు.
ఓకే ఇంగ్లీష్లో చెప్పండి వీటిల్ని.
Head, nose, ears, mouth, teeth, teeth, eyes, tongue, leg, leg.
ఆ, ఆ, ఉమ్, um. Okay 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 very good. ఐస్తో ఏం చేస్తాం రా?
చూస్తాం మ్యామ్.
ఐస్తో ఏం చేస్తాము?
చూస్తాం మ్యామ్.
ఓకే, నోస్ నోస్ అంటే ఏంటి?
రోజుతో
ఆ వాసన, స్మెల్ చూస్తాము. ఓకే, ఇయర్స్తో ఏం చేస్తాం? ఇయర్స్ ఏం చేస్తాం? ఆ మౌత్ మాట్లాడతాము, ఇంకా ఆ తింటాం, అవునా కాదా? హ్యాండ్స్తో ఏం చేస్తాం?
మ్యామ్ ఏదైనా పెట్టుకుంటాం మ్యామ్.
ఆ, ఇంకా ఏం చేస్తాం హ్యాండ్స్తో?
మేము ఏదైనా రాసేదానికి, పనులు చేసేదానికి,
ఆ ఓకే, రాసేదానికి, పళ్ళు చేసేదానికి.
బోర్ కొట్టేదానికి కూడా మ్యామ్.
ఆ ఓకే, ఇంకా చేతులతో ఇంకా ఏమేం చేస్తాం చెప్పండి.
మ్యామ్ ఇంకా మేము తాడులు పట్టుకోవాలి.
ఆ ఇంకా ఓకే, ఆ లెగ్స్తో ఏం చేస్తాం?
ఇంకా రాళ్ళు మ్యామ్.
కాళ్ళతో. ఇంకా ఓకే, ఇంకా ఆ రన్నింగ్, ఇంకా కాళ్ళతో
జంపింగ్
జంపింగ్ చేస్తారు. ఫింగర్స్తో ఏం చేస్తాం చెప్పండి?
మేము ఏదైనా కలుపుకోవాలి మ్యామ్.
ఆ? ఆ, అన్నం కలుపుకోవడానికి. ఇంకా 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 ఆలోచించండి, ఫింగర్స్తో మీకు చేసే పనులే.
మేము ఉల్లగడ్డలు ఐదు నలభై రెండు
ఆ, ఇంకా
రెండవది కాగ్నిటివ్ డెవలప్మెంట్. ఈ కాగ్నిటివ్ డెవలప్మెంట్లో భాగంగా పద్నాలుగో రోజు చేయించవలసినటువంటి యాక్టివిటీ ఒక పెద్ద డబ్బా ఆకారంలో వస్తువులను గీయించాలి. అంటే దీర్ఘచతురస్రంని పిల్లలకు పరిచయం చేయించాలి. వీలైనన్నటువంటి వస్తువులను వాళ్ళకి చూపించి దీర్ఘచతురస్రం పైన అవగాహన కలిగించి బొమ్మ గీయించాల్సి ఉంటుంది.
ఇదేం షేప్ మా చెప్పండి ఇప్పుడు? ఏంది ఇది?
Okay very good.
Next మూడవది ఫిజికల్ డెవలప్మెంట్. ఈ ఫిజికల్ డెవలప్మెంట్లో భాగంగా పద్నాలుగవ రోజు చేయించవలసినటువంటి యాక్టివిటీ కుర్చీల కింద నుంచి పాకించడం. అంటే నాలుగు కుర్చీలు వరుసగా వేసి ఒక్కొక్క విద్యని విద్యార్థిని కుర్చీలు తగలకుండా పొమ్మనాలి. ఆటలో ఉత్సాహాన్ని పెంచడం కోసం పిల్లల్ని ఎంకరేజ్ చేయించే విధంగా చప్పట్లు కొట్టించవలసి ఉంటుంది.
భవ్య ఎంకరేజ్ చేయండి భవ్యాని క్లాప్స్ కొట్టి. ఆ, మళ్ళీ రమ్మా. Mohit start Mokshit start. ఫాస్ట్గా పోవాలా ఏ బయట పో ఫాస్ట్గా వంగాల.